రాజకీయాల్లో విలువలు ఉండాలి, నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి. ఓడిపోతామనే భయం కానీ, గెలుస్తామనే ధీమా కానీ ఇలాంటివి పెట్టుకోకుండా వాళ్ళ ప్రయాణం గుర్తు పెట్టుకొని వాళ్ళ ప్రయాణం చేసిన రోజునే రాజకీయ నాయకులుగా సక్సెస్ అవుతారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తానికి ఈ రాష్ట్రం మొత్తం శత్రువుల కింద మారిపోయారు. రక్త సంబంధాలు లేవు, బ్లడ్ రిలేషన్లు అన్ని వదిలేశారు. ఎక్కడికక్కడ కుళ్ళు కుట్ర రాజకీయ నాయకులుగా తయారైపోయారు. కానీ అన్నీ అయిపోయి ఈ మధ్యకాలంలో పీకే అని మన సర్వేర్గా ఒక ఆయన పెట్టుకుంటే ఆయన తీసుకొచ్చి మరి chandrababu నాయుడిని కలిశాడంట. కలిస్తే chandrababu నాయుడు అడిగాడంట, ఈ రాష్ట్రంలో tdp పరిస్థితి ఏంటంటే, సార్ చేయి దాటిపోయింది సార్, ఆల్రెడీ ప్రాణం పోయింది సార్ tdp కి అని చెప్పాడంట. అయిపోయింది సార్, ఆయన వేయాల్సిన పునాదులు వేసుకున్నాడు, ఆయన ప్రశాంతంగా ఉన్నాడు. ఇప్పుడు వచ్చిన టెన్షన్లా నీకు నీ కొడుక్కే వచ్చింది కాబట్టి ఇప్పుడు pawan kalyan కూడా నమ్మే పరిస్థితి లేదు. pawan kalyan గారు కూడా ఒకసారి గమనించాలి. pawan kalyan గారు ఎప్పుడైనా సరే నిన్ను ఒక మనిషిలాగా, ఒక రాజకీయ నాయకుడిలాగా chandrababu నాయుడు కానీ పవన్ లోకేష్ కానీ నిన్ను గుర్తించారా, కనీసం గౌరవించారా? ఒక్కసారి గమనించుకొని ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరికి చేస్తే ఈ రాష్ట్రం బాగుండదు ఒకసారి గమనించుకోవాలన్న అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా అన్నగారిని మీరందరూ కూడా 2024లో అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ కుటుంబ సభ్యుడిగా ఈయనకు అవకాశం కల్పించమని చెప్పి తెలియజేస్తూ ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా, ఎన్నటికైనా సరే ఈ రాష్ట్రానికి మాత్రం ఖచ్చితంగా. అలాంటిది ఈ మధ్యకాలంలో లోకేష్ పాదయాత్ర చేస్తా ఉన్నాడు. పాదయాత్ర చేసినప్పుడు ఏం మాట్లాడుతా ఉన్నాడు అంటే, పాప అది పాదయాత్రలో ఇంకో యాత్ర అనాలో నాకు అర్థం కాలేదు, కానీ ఎప్పుడు నడిచాడో తెలీదు. రోజుకు 40-50 కిలోమీటర్లు నడిచేసేవాడు. ఎట్లా నడిచేవాడు అంటే ఎవరికి చెప్పడు దాని సమాధానం. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రోజుల మీద నడిచింది ఎన్ని నెలలు పట్టిందో మీ అందరూ కూడా చూశారు. కానీ లోకేష్ పాదయాత్ర చేసి పాదయాత్రలో ఒక మాట అన్నాడు. ఏమనంటే, ఒక మాట చెప్తున్నా, జగన్ రెడ్డి నిన్ను భయపెడతానని చెప్పాడు లోకేష్. ఏమని చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారిని లోకేష్ అంట భయపెడతాడంట. ఒక మాట చెప్పండి, ఒక మాట చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఎవడన్నా భయపెట్టే మగాడు ఉన్నాడా? ఉన్నాడా? పోనీ పోస్తాడా? వస్తాడా అంట? రాడు. అలాంటి వాడు లోకేష్ సరిగ్గా తెలుగు మాట్లాడతాడు అని లోకేష్ జగన్మోహన్ రెడ్డి గారిని అదిరిస్తా బెదిరిస్తా అని చెప్తా ఉన్నాడు. ఒక్క మాట చెప్తా ఉన్నా, లోకేష్, pawan kalyan కావచ్చు, లోకేష్ కావచ్చు, chandrababu నాయుడు కావచ్చు, ఒక్కసారి గమనించండి, ఢిల్లీలో సోనియా గాంధీ ఉక్కు మహిళ, దేశం మొత్తం గడగడలాడిస్తా ఉందామా. కాబట్టి ఆమె జోలికి వెళ్ళడానికి ఎవడన్నా భయపడే సందర్భాల్లో ఢిల్లీకి సోనియా గాంధీ పిలిచి మరి జగనన్నని ఒక మాట చెప్పింది. ఏమనంటే, నువ్వు ఓదార్పు యాత్ర ఆపాలి, లేదంటే నీ మీద కేసులు పెడతానంటే ఆయన సడన్ గా లేచి షర్ట్ ఇట్లా ఇదిలించుకొని ఏమన్నాడు తెలుసా, మా నాకు ఫ్లైట్ టైం అయింది, నేను వెళ్తున్నాను, నీకేమైనా పని ఉంటే నీ పని నువ్వు చూసుకో తల్లి అని చెప్పి లేచి వచ్చిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఈ మధ్య కాలంలో మరి తెలంగాణలో pawan kalyan ఆయన పోటీ చేశాడు కదా, పోటీ చేశాడు లేదా? తెలంగాణలో 7 చోట్ల పోటీ చేస్తే, అన్నా నాకు ఒక 2 నిమిషాలు టైమే ఉండి పర్లేదు. తెలంగాణలో లోకేష్ pawan kalyan ఆయన అతను పోటీ చేస్తే అక్కడ 7 చోట్ల పోటీ చేస్తే 6 చోట్ల డిపాజిట్లు రాల. అక్కడక్కడ తెలంగాణలో మన పిల్ల, మన దళిత బిడ్డ, ఒక బిడ్డ పోటీ చేసింది. ఎవరా పిల్ల? బర్రెలక్క అనే పిల్ల పోటీ చేస్తే ఆ పిల్లకి డిపాజిట్లు వచ్చినాయి, pawan kalyanకు రాలా. ఆ పిల్లకి డిపాజిట్లు వచ్చినాయి, pawan kalyanకు రాలా. ఇలాంటి వాళ్ళందరూ కలిసి మరి 151 సీటు ఎక్కడో తెలంగాణలో ఒక మామూలు నార్మల్ ఒక బిడ్డ, చిన్న బిడ్డ పోటీ చేస్తే ఆ పిల్లలకు వచ్చిన ఓట్లు మీకు రాకపోతే ఈ రాష్ట్రంలో 151 సీట్లు 30 మంది ఎంపీలతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా ఓడిస్తారు నాయన? మీరందరూ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలా మన పిల్లలు చదువుకోవాలన్నా, బాగుపడాలన్నా, మన వ్యవసాయం బాగుండాలన్నా, విద్యా వైద్య రంగాల్లో బాగుండాలన్నా, అదేవిధంగా ఈ రాష్ట్రం 20-25 సంవత్సరాల తర్వాత మరి దేశం మొత్తం మీద తలదండే విధంగా అద్భుతంగా ఎదగాలంటే ఖచ్చితంగా జగనన్న మాత్రం ఉండాలి. 3 ప్రాంతాల అభివృద్ధి చేసే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.